నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నిజ నిర్ధారణలో భాగంగా పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానించారని అనేక దళిత సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ రాజకీయ పార్టీలు వివిధ రూపాల్లో నిరసనలు తెలియజేస్తున్నాయి. కానీ ఈ దక్షిణ భారతదేశంలో ప్రముఖ దళిత లీడర్ అయిన మాదిగలకు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునేటువంటి మందకృష్ణ మాదిగ గారు మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. స్పందించకపోవడానికి గల కారణాలేంటి? బీజేపీ తోటి అంతర్గత ఒప్పందాలు ఉన్నాయా, లేదా మందకృష్ణ మాదిగ గారు ఏమన్నా వ్యూహాలు రచిస్తున్నారని తెలియాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నిజం మీడియాకి స్క్రీన్ అనేది చాలా అవసరం కాబట్టి, స్క్రీన్ లేకుండా మీడియా రన్ చేయడం కష్టం కాబట్టి నా నెంబర్కి ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ నిజం మీడియాని అభిమానించి గౌరవించే వాళ్ళు మీ ఆర్థిక సహకారాన్ని పంపించండి. చూద్దాం మందకృష్ణ మాదిగ గారు స్పందించకపోవడానికి కారణం ఏంటి, ఏమి ఎత్తుగడలు వేస్తున్నాడు, అసలు ఏమి వ్యూహాలు ఆయన రచిస్తున్నాడు, గతంలో ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఎక్కడైనా ఏ చిన్న వ్యక్తి అయినా కానీ అంబేద్కర్ గారిని అవమానించినా, అంబేద్కర్ గారి యొక్క విగ్రహాల మీద దాడి జరిగినా, లేదా అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి రాజగృహం మీద దాడి జరిగినా, అంబేద్కర్ పేరుకి ఎక్కడ ఏ రూపంలో చిన్న అవమానం జరిగినా కానీ వెంటనే రెస్పాండ్ అయ్యి నిరసనలు తెలియజేసి సభలు పెట్టి సమావేశాలు పెట్టేటువంటి మందకృష్ణ మాదిగ గారు ఈ రోజున పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా గారు ఆ విధంగా అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ, హేళన చేస్తూ, వ్యంగ్యంగా మాట్లాడినా కూడా ఎందుకు స్పందించటం లేదు? నేనేమంటానా అంటే చిన్న చిన్న వ్యక్తులు, అనాకాని వ్యక్తులు, అజ్ఞానంతో నిండినటువంటి వ్యక్తులు, ఈ సమాజం మీద అంకిత భావం లేనటువంటి వ్యక్తులు, అవివేకము అజ్ఞానము వాళ్ళ మెదడులో నింపుకున్నటువంటి వ్యక్తులు అంబేద్కర్ గారి గురించి అసభ్యకరంగా వ్యాఖ్యలు చేయడం కానీ, ప్రవర్తించడం కానీ, లేకపోతే ఆయన అవమానపరిచే విధంగా వాళ్ళ క్రియలు చేయడం కానీ అది సర్వసాధారణంగా గమనిస్తూ ఉంటాము. కానీ వాళ్ళ గురించి అంత పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళ మీద చర్యలు తప్పకుండా ఉండాలి. కానీ ఇక్కడ సాక్షాత్తు ఒక దేశానికి హోంశాఖ మంత్రిగా ఉండబడినటువంటి అమిత్ షా గారు, ఈ దేశంలోనే అత్యంత శక్తివంతులైనటువంటి ఇద్దరిలో ఒకళ్ళైనటువంటి అమిత్ షా గారు ఈ రోజున అది కూడా పార్లమెంటు సాక్షిగా ఆ పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ మాట్లాడితే కృష్ణన్న ఎందుకు స్పందించలాదు అని నేనేమనుకుంటున్నానా అంటే, స్పందించకపోవడానికి కారణం ఏంటంటే, నన్ను ఎవరన్నా పిలుస్తున్నారు అనుకోండి, నన్ను పిలుస్తుంటే ఎవరన్నా పిలిస్తే నిజం చంద్రబోస్ నిజం చంద్రబోస్ అని పిలిస్తే ఒకటి రెండు పిలుపులకి నేను పలకాలి. కారణం ఏంటంటే వాళ్ళు పిలుస్తున్నారు పిలుస్తున్నారని నాకు వినిపిస్తుంది కాబట్టి. కానీ వాళ్ళకి పలకటం నాకు ఇష్టం లేనప్పుడు వాళ్ళు ఎంత గట్టిగా అరిసినా, ఎంత పెద్దగా గోల పెట్టినా ఇనపడనట్టు నేను నటిస్తూ ఉంటా. మందకృష్ణ మాదిగ గారు దేశమంతా ఇలా అట్టుడికిపోతుంటే అన్ని దళిత సంఘాలు, ఏ దళిత సంఘము మినహాయింపు లేకుండా అన్ని దళిత సంఘాలు, రాజకీయ పార్టీలు, ఒక్క బీజేపీ తప్ప ఈ భారతదేశంలో ఉన్న స్వచ్ఛంద సంస్థలు కానీ, దళిత సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు అన్నీ కానీ ముక్త కంఠంతో ఆ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ ఉంటే ఒక్క మందకృష్ణ మాదిగ గారు, బీజేపీ మాత్రమే ఈ వ్యాఖ్యల్ని ఖండించటం లేదు. అంటే ఇనపట్టల్లా కృష్ణమాదిగ గారికి ఏమి? ఎందుకంటే బీజేపీని విమర్శించేటువంటి పరిస్థితులు ఏవి ఆయనకి వినపడవు. బీజేపీ అంబేద్కర్ గారి మీద వ్యాఖ్యలు చేసినా, జగజ్జీవన్ రావు గారి మీద వ్యాఖ్యలు చేసినా, రాజ్యాంగం మీద వ్యాఖ్యలు చేసినా, మరే ఇతర వ్యాఖ్యలు చేసినా కానీ అవేవి నా చెవులకి వినపడవు, నా కళ్ళకి కనబడవు, నేను వాటి మీద స్పందించను. ఎందుకు స్పందించరు? స్పందించకపోవడానికి కారణం ఏంటి? మీరు అనుకోవచ్చు, అన్న బీజేపీ ఎస్సీ వర్గీకరణ గురించి సుప్రీంకోర్టులో తీర్పు ఇప్పించింది, ఆ తీర్పు ఇప్పించింది కాబట్టి మందకృష్ణ అన్న కృతజ్ఞతాభావంతో స్పందించడం లేదు అని మీరు అనొచ్చు. సుప్రీంకోర్టులో తీర్పు ఇప్పించక ముందు మణిపూర్లో దళిత మహిళల్ని నగ్నంగా నడి రోడ్డు మీద బట్టలు ఇప్పి నడిపించి తాగరాని ప్రదేశాల్లో తాగుతూ చిత్రహింసలు పెట్టి వాళ్ళని చంపేసినా కానీ మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు మాట్లాడలా. కారణం ఏం చెప్పారో తెలుసు? అప్పుడు ఎస్సీ వర్గీకరణ కోసం బీజేపీతో ఆయన ఉన్నాడు, బీజేపీతో అంతర్గత సంబంధాలు ఉన్నాయి కాబట్టి మణిపూర్లో మహిళలను చెండాడినా, చీల్చి చెండాడినా, వాళ్ళను బట్టలు లేకుండా వివస్త్రలను చేసినా, కడుపులో కత్తులు పొడిచినా, గర్భవతి కడుపుల్లో కత్తులు పొడిచి ఆ గర్భంలో ఉన్న బిడ్డలను చంపేసినా కానీ మణిపూర్ సంఘటనల మీద మందకృష్ణ మాదిగ గారు స్పందించాల. దేశంలో అనేక మంది అనేక రూపాల్లో నిరసనలు తెలియజేశారు కానీ మందకృష్ణ మాదిగ గారు మాత్రం స్పందించకపోవడానికి కారణం ఏం చెప్పారంటే ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఇదే మాదిగల జీవితం అని చెప్పేసి ఆ రోజు చెప్పారు. కానీ ఈ రోజున సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, కేంద్రం కోర్టులో నుంచి బంతి రాష్ట్రాల కోర్టులోకి వచ్చింది. ఇప్పుడు బీజేపీతో మనకు పని ఏంటి? బీజేపీతో మనకు పని ఏంటి? తెలంగాణలో కాంగ్రెస్తో పని, రేవంత్ రెడ్డి గారితో పని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారితో పని. ఇంకా బీజేపీ తోటి మీరు ఎందుకు అంటకాగుతున్నారు? పోనీ బీజేపీ ఏమన్నా ఎస్సీ వర్గీకరణకి శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించిందా? అది కూడా లేదే. శాశ్వత పరిష్కారం అంటే ఏంది? సుప్రీంకోర్టే ఒక తీర్పు ఇవ్వచ్చు. ఏమని? గతంలో నిలిపివేసింది సుప్రీంకోర్టే కాబట్టి ఇప్పుడు అమలు చేయమని తీర్పు ఇవ్వచ్చు. ఏ రాష్ట్రాల్లో అయితే గతంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణని ఆపివేసిందో అదే రాష్ట్రాల్లో మళ్ళీ పునరుద్ధరించండి అని కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వచ్చు. ఆ తీర్పు ఇవ్వాలా? లేదు పార్లమెంట్లో చట్టం చేయడానికి కేంద్రానికి సూచించవచ్చు, అది చేయలా. తాంబూలాలు ఇచ్చాము తన్నుకు చావండి అని మీరు పోరాడే పోరాటం న్యాయబద్ధమైనదే అనే ఒక తీర్పును మాత్రం ఇచ్చింది. రాష్ట్రాలకు చేసుకునే హక్కు ఉంది అని చెప్పింది. ఓకే, రాష్ట్రాలకు చేసుకునే హక్కు ఉంది అని చెప్పింది. ఇంకా మనకి బీజేపీతో ఏం పని? మీరు అనొచ్చు, అన్నా బీజేపీ తీర్పు ఇవ్వడానికి సహకరించింది కదా, కేంద్రం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లాయర్ని పెట్టింది కదా, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వాళ్ళు నివేదిక ఇచ్చారు కదన్నా, మరి మనం కృతజ్ఞతతో ఉండాలి కదా, ఆ కృతజ్ఞతతోటే కృష్ణన్న ఉన్నాడు అని మీరు నాకు చెప్పొచ్చు. నేనేమంటానంటే బీజేపీకి కృతజ్ఞత మాదిగలు ఎప్పుడో తీర్చుకున్నారు. బీజేపీకి కృతజ్ఞత మాదిగలు ఎప్పుడో తీర్చుకున్నారు. ఎప్పుడు తీర్చుకున్నారు? గత ఎమ్మెల్యే ఎన్నికల్లోనూ ఎంపీ ఎన్నికల్లోనూ. మరి ఏ ఇతర పార్టీకి మద్దతు ఇవ్వకోకుండా బీజేపీకి మద్దతు ఇచ్చి తెలంగాణ వేదికగా బీజేపీ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ పెంచామా? ఎమ్మెల్యే సీట్లు పెంచామా? ఎంపీ సీట్లు పెంచామా? అంటే సుప్రీంకోర్టు తీర్పు రాకముందే మాదిగలు బీజేపీ యొక్క కృతజ్ఞతని తీర్చేసుకున్నారు. ఇప్పుడు ఏదన్నా రుణపడి ఉందంటే బీజేపీ మాదిగలకు రుణపడి ఉంది, కానీ మాదిగలు బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో రుణపడి లేరు, లేరు, లేరు. ఇంకా గట్టిగా మాట్లాడితే సడక్ బంద్ అని చెప్పేసి సడక్ బంద్ చేసి పాదయాత్రలు చేసి పాదయాత్రల తర్వాత నరేంద్ర మోడీ గారి సభ హైదరాబాద్లో జరుగుతుంటే ఆ సభలోకి వెళ్ళినటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తల్ని చిత్తు చిత్తుగా కొట్టారు బీజేపీ వాళ్ళు. ఈ భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, గతంలో టీఆర్ఎస్, ఇప్పుడు వైసీపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కమ్యూనిస్టు పార్టీలు అయిన సిపిఎం, సిపిఐలు, ఏ పార్టీ కూడా ఎంఆర్పిఎస్ కార్యకర్తల మీద ఎప్పుడు ఎక్కడ చేసుకోవాల. కానీ బీజేపీ వాళ్ళు ఆ గౌన్లో ఉరికించి ఉరికించి కొట్టారు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు. కానీ ఆ తరువాతనే బీజేపీకి మద్దతు ఇచ్చాం, బీజేపీని గెలిపించుకున్నాం, కేంద్రంలో అధికారంలోకి వచ్చిందనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారికి పార్లమెంటు వేదికగా జరిగినటువంటి అన్యాయం మీద, ఆయనకు జరిగినటువంటి అవమానం మీద చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు స్పందించకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకు కొన్ని కేసులు ఉన్నాయి కాబట్టి, అక్రమాస్తులు కేసులు ఉన్నాయి కాబట్టి, కేంద్రంతో మనకెందుకు లే రిస్కు, మనం ఏదైనా ఇబ్బంది పెడుతుందేమో అని ఒక ఆలోచనతో వాళ్ళు స్పందించకపోయి ఉండొచ్చు. కానీ మందకృష్ణ మాదిగ గారు చిల్లిగవ్వ ఆస్తిని సంపాదించుకోకుండా వేసుకునేటువంటి బట్టలు మాత్రమే ఉండి రెంటింటిలో ఉంటున్నటువంటి కృష్ణ మాదిగ గారు ఎందుకు స్పందించట్లా? వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకి లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఆ ఆస్తులను కాపాడుకోవడం కోసం స్పందించట్లేదేమో. మీకు ఏ ఆస్తులు లేవు కదా, మరి మీరెందుకు స్పందించట్లా? అంటే బీజేపీకి మీరు భయపడుతున్నారంటే మీరు కూడా వేల లక్షల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకొని దాచుకున్నారా? దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీ దగ్గర ఏ ఆస్తులు లేనప్పుడు బీజేపీ ఏం చేస్తుంది అంటే ఆస్తులు ఉన్న వాళ్ళని, అక్రమ కేసులు ఉన్న వాళ్ళని భయపెడుతూ వాళ్ళని లొంగ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. మరి మీరు బీజేపీకి లొంగిపోయారు, బీజేపీకి లొంగిపోయి అనేక సందర్భాల్లో మీరు లొంగుబాటును ప్రదర్శించారు. మళ్ళా అంబేద్కర్ గారిని అవమానించినా కూడా ఇప్పుడు కూడా స్పందించట్లేదంటే వాళ్ళ జతన మీరు కూడా చేరి ఎంఆర్పిఎస్ అనే ఒక ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని మీరు కూడా కోట్ల రూపాయలు సంపాదించుకున్నారా? దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఖచ్చితంగా నేను చెప్తున్నా, నిజం మీడియా సాక్షిగా నేను చెప్తున్నా, మందకృష్ణ మాదిగ గారు నా దగ్గర ఏమి లేవు, నేను రెంట్ ఇంట్లో ఉంటున్నాను, అనా కానీ కూడా నా దగ్గర లేదు అని చెప్పేది నిజమైతే ఈ రోజున అంబేద్కర్ గారికి జరిగినటువంటి అవమానం మీద బీజేపీని మొట్టమొదట నిలదీయాల్సింది మందకృష్ణ మాదిగ గారే. ఎందుకంటే ఈ సమాజంలో సామాజిక న్యాయ సూత్రం ఆధారంగా ఏర్పడింది ఎంఆర్పిఎస్ అని, ఆత్మగౌరవ పోరాటాలకి నిదర్శనం ఎంఆర్పిఎస్ అని, ఎక్కడ ఎవరికి ఏ రూపంలో అన్యాయం జరిగినా, ఎవరి ఆత్మగౌరవం దెబ్బతిన్నా కానీ మేము ప్రశ్నిస్తామని చెప్పేటువంటి మందకృష్ణ మాదిగ గారు సాక్షాత్తు అంబేద్కర్ గారి యొక్క ఆత్మగౌరవానికి పార్లమెంటు వేదికగా కూడా అవమానం జరిగితే ఈరోజు స్పందించట్లేదంటే ఖచ్చితంగా ఒక నిర్ధారణకు రావాల్సి వస్తుంది. ఏమని? అక్రమాస్తులు ఉండడం కారణంగానే బీజేపీకి భయపడుతున్నారనే ఒక నిర్ధారణకు రావాల్సి వస్తుంది. లేదు ఇదంతా అబద్ధము, నాకే ఆస్తులు లేవు, నిజంగా నేను శుద్ధపూసనే, నా దగ్గర సింగిల్ ఎన్పి కూడా లేదు అని మీరు చెప్తే ఖచ్చితంగా మీరు స్పందిస్తే మాత్రం దాన్ని ప్రజలు కూడా అంగీకరిస్తారనేది నిజం. ఇదే ఎంఆర్పిఎస్కు చెందినటువంటి ఈదుమూడికి చెందిన ఆ రోజున వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైనటువంటి ఎంఆర్పిఎస్ నాయకుడు అయినటువంటి బ్రహ్మయ్య మాదిగ గారు స్పందించారు. ఆయన ఏం స్పందించారు చూద్దాం ఒకసారి, ఒక నిమిషం.
ఆయన దేవుడే. ఆయన లేకపోతే ఈ రోజు సమాజంలో ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, మైనారిటీ వర్గాల ప్రజలు నేటికి కూడా చదువుకుంటేనో లేదా చదువుకోవడానికో లేదా సమాజంలో గౌరవంగా బతకడానికి కూడా అవకాశం లేనటువంటి దుర్భర పరిస్థితులు ఉన్నాయన్న విషయాన్ని కూడా మేము స్పష్టం చేస్తా ఉన్నాం.
Okay, sound disturbance.
అందుకే మీరు అంబేద్కర్ ని స్మరించిన సార్లు అంబేద్కర్ అంబేద్కర్ అనేది దాన్ని స్మరించిన సార్లు దేవుడని, దేవుడిని స్మరిస్తే పుణ్యం వస్తున్నారు. నిజమే, బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు దేవుడు. ఆయన మేము స్మరించడం అనేది మా బాధ్యత.
Okay,
దానికి బాబాసాహెబ్ అంబేద్కర్.
డెఫినెట్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న దళితులకే కాదండి, ఈ దేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడు. ఎందుకంటే మహిళలకు ప్రత్యేక కొన్ని చట్టాలు తీసుకొచ్చారు, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి. అసలు అంబేద్కర్ గారు దళిత వర్గాలు, పేద వర్గాల కన్నా కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ధనికులకు కూడా అనేక చట్టాలను తీసుకొచ్చాడు. ఈ భారతదేశంలో ప్రతి వ్యక్తి, ఈ భారతదేశంలో అణు అణువు కూడా ఖచ్చితంగా అంబేద్కర్ గారికి రుణపడి ఉంది. ఆయన నామాన్ని స్మరించాలి. కనీసం ఎంఆర్పిఎస్కు చెందినటువంటి వ్యవస్థాపక సభ్యుల్లో ఒకళ్ళైనా ఈదుమూడి గ్రామానికి ఏదైతే ఫౌండర్ విలేజ్ ఉందో ఆ విలేజ్కి చెందినటువంటి బ్రహ్మయ్య మాదిగ గారన్న స్పందించారు. ఆయనకి డెఫినెట్గా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మందకృష్ణ మాదిగ గారికి ఏమైంది? చాలా పెద్ద లీడర్ గారు కదా, ఈ దక్షిణ భారతదేశంలోనే పెద్ద లీడర్ గారు కదా, మాదిగలకి బ్రాండ్ అంబాసిడర్ కదా, మీరేం చేస్తే అదే వేదం కదా. మరి అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా అవమానించినటువంటి అవమానానికి తాలూకు సంబంధించినటువంటి వ్యాఖ్యలు మీకు ఎందుకు వినపడటం లేదు? గతంలో దళితులు చదువుకుంటే లేదా ఆ చదువుకు సంబంధించినటువంటి శబ్దాలు వింటారని చెప్పేసి వాళ్ళ చెవుల్లో సీసం పోసేటోళ్ళు. ఇప్పుడు ఏమన్నా సీసం ఏమన్నా ఉందా చెవుల్లో? ఏనా అంత దారుణంగా అంబేద్కర్ గారిని అవమానిస్తుంటే అంబేద్కర్ గారిని అవమానించినటువంటి ఆ వ్యాఖ్యలను కూడా ఖండించలేని స్థితికి దిగజారిపోయిందా? అంత బానిసత్వంలోకి వెళ్ళిపోయిందా నాయకత్వం? అంత బానిసత్వంలో మగ్గిపోతున్నారా? బాబు జగజీవనరావు గారు ఒక మాట అంటారు, హక్కులని పోరాడి సాధించుకోండి, బిచ్చమెత్తుకొని కాదు.
హక్కులు పోరాడి సాధించుకోండి, బిచ్చమెత్తుకొని సాధించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ బిచ్చమెత్తుకొని సాధించుకుందామని అనుకున్నా కానీ ఇప్పుడు బీజేపీతో మనకు అసలు అవసరమే లేదు. బీజేపీకి మనం ఎంత చేయాలో అంతకన్నా ఎక్కువ చేసాం. 100 రోజుల్లో వర్గీకరణ పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి బీజేపీ, 100 రోజుల్లో పార్లమెంట్లో చట్టం చేస్తామని చెప్పినటువంటి బీజేపీ 10 ఏళ్ల పాటు మన వల్ల మోసం చేసి ఒక మోసపూరితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచన మన పట్ల పెట్టుకొని ఈ రోజు కూడా మనం రోడ్ల మీద కొట్లాడేలాగా చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. బీజేపీ మాదిగలు బీజేపీకి చాలా చేశారు, కానీ బీజేపీ మాదిగలకు చేసింది పిసరంతా. ఈ పిసరంతా చేసినటువంటి బీజేపీకి అంబేద్కర్ గారిని అవమానించినా కూడా స్పందించుకోకుండా స్తబ్దతగా నాకు వినపడలేదులే అని సుప్తావస్థలో ఉండవలసినటువంటి అవసరమైంది. ఏమన్నా పైసలు పంపించారా? లేదా మీకు బీజేపీకి మధ్య ఏమన్నా ఒప్పందాలు ఉన్నాయా? మేము అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని అవమానిస్తూ ఉంటాము, మీరు స్పందించబాకండి అని చెప్పేసి ఏమన్నా ములాఖాతు చేసుకున్నాం. నేను కృష్ణమాదిగ గారిని డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నా. ఆయన అంటే గౌరవం ఉంది, ఆయన ఒక అంబాసిడర్ అని కూడా చెప్తున్నా నేను. కానీ ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా మీరు ప్రశ్నించాలి. ప్రశ్నించకపోవడం వల్ల మాదిగ సమాజంలోను, దళిత సమాజంలోను, ఎంటైర్ కమ్యూనిటీలోనూ మీరు పలచనైపోతారు. మిమ్మల్ని ఖచ్చితంగా ఒక అంబేద్కర్ గారికి జరిగినటువంటి అవమానాన్ని కూడా ఖండించలేని ఒక అసమర్థమైనటువంటి నాయకత్వం అని సమాజం గుర్తిస్తుంది. ఇక రెండవది, బీజేపీతో కుమ్మక్కయ్యారని మీరే ప్రజలకు తెలియజేసినట్టు అవుతుంది. నేను ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, మీరు చూడండి, ఈ అంశం మీద అన్ని రాజకీయ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలన్నీ, వివిధ కుల సంఘాలన్నీ, వివిధ స్వచ్ఛంద సంస్థలన్నీ అందరూ ఖండించారు. ఒక బీజేపీ మందకృష్ణ మాదిగ గారు మాత్రమే ఖండించారు. అంటే బీజేపీకి మందకృష్ణ మాదిగ గారు బీటీమా లేదా బీజేపీ నాయకుడేనా అన్నట్టుగా ఇప్పుడు సమాజంలో దీని గురించి చర్చ నడుస్తుంది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు మీరు వినపడనట్టు నటించినా ఈ రోజున సమాజం అంతా చూస్తుంది కాబట్టి మీరు నటిస్తున్నారనేది అర్థమవుతుంది. కాబట్టి దయచేసి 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 ఇప్పటికైనా మీరు స్పందించండి. అంబేద్కర్ గారి మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను మీరు ఖండించండి. ఖచ్చితంగా అమిత్ షా గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మీరు డిమాండ్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ, మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా ఈ అంశాల మీద స్పందించాలని, మాదిగ సమాజంలో ఉన్నటువంటి అభద్రతాభావాన్ని తొలగించి బీజేపీకి మాదిగలు ఏ విధమైనటువంటి బానిసత్వం చేయవలసినటువంటి అవసరం లేదని, బీజేపీనే కాదు ఈ దేశంలో ఉన్న ఏ రాజకీయ పార్టీకైనా మాదిగలు సమాజానికి, రాజకీయ పార్టీలకి గతంలో సేవ చేశారు, ఇప్పుడు సేవ చేశారు. మాదిగలకు రాజకీయ పార్టీలైనా సమాజమైనా రుణపడి ఉంది, కానీ మాదిగలు ఎప్పుడు ఎవరే ఎక్కడ కూడా రుణపడి ఉండవలసిన అవసరం లేదని, మాదిగలు చేసినటువంటి సేవకే ఈ సమాజం కానీ రాజకీయ పార్టీలు కానీ కృతజ్ఞత తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.